గం గణపతయే నమః. ఓ మునీంద్ర, అలా ఆ పర్వతరాజనందని అయిన పార్వతి గంగా తీరానికి వెంటనే చేరుకున్నది. అక్కడ ముద్దులు మూటగట్టే ఆ చిన్నారి బాలుడిని చూడగానే ఆమెకు స్తన్యం ధారగా స్రవించసాగింది. అతడిని ప్రేమతో ఆలింగనం చేసుకుని ముద్దాడింది. అప్పుడు గంగాదేవి వీడు నా కుమారుడని పలికింది. అగ్నిహోత్రుడు నా కుమారుడని, కృత్తికలు వచ్చి, ఓ పార్వతి, ఈ బాలుడు మా గర్భావసాన జన్మించాడు కనుక మా కుమారుడేనన్నారు. ఇలా అందరూ పరస్పరం వాదులాడుకుంటూ కైలాసంలోనున్న పరమేశ్వరుని సన్నిధికి చేరుకున్నారు. అప్పుడు పార్వతీమాత ముద్దులు మూటగట్టి ఆ షణ్ముఖుడిని ముందుగా తన చంకనెత్తుకొని కైలాసంలోకి ప్రవేశించింది. అప్పుడు ఆ పరమశివుడు ఆ బాలుణ్ణి తన తొడపై కూర్చుండ చేసుకుని మంత్రపూర్వకంగా అతడి తలను ఆఘ్రాణించి పరమ సంతోషాన్ని పొందాడు. అప్పుడు అగ్ని, కృత్తికలు, గంగ శంకరునికి భక్తితో ప్రణమిల్లి తమ తమ లోకాలకు వెళ్ళిపోయారు. అప్పుడు శివుడు పరమేష్ఠిని దేవగురువైన బృహస్పతిని రావించి ఆ బాలకునికి నామకరణం చేయవలసిందని ఆజ్ఞాపించాడు. వారిరువురు ఇలా అన్నారు: ఓ శంకర, ఈ బాలకుడు కార్తీక మాసంలో జన్మించాడు కనుక కార్తికేయుడన్న నామం ఇతడికి సార్థకమైనది. పార్వతీనందనుడని, శరద్వీపమున రెల్లు దుబ్బల మొదట్లో జన్మించాడు కనుక శరజన్యుడని, కృత్తికల వలన జన్మించాడు కనుక కార్తికేయుడని, ఆర్గురు తల్లుల బిడ్డడవడం చేత షాణ్మాతృడని పిలువబడుతాడు. అంతేకాదు, ఈతని వల్లనే తారకాసురుడు వధించబడతాడు. ఓ శంకర, అందుచేత తారకజిత్ అని, ఆరు ముఖాలుండటం చేత షడాననుడని, దేవసేనలకు అధ్యక్షుడు కాగలడు కనుక సేనాని అని, నీ రేతస్సు మూడుసార్లు స్కందమవటం, మార్పు చెందటం, స్థానాంతరం చెందటం చేత స్కందుడని పిలువబడతాడు. ఇలా వారు మువ్వురు సంభాషించుకుంటుండగా ఇంద్రాది దేవతలు అక్కడికి వచ్చి ఆ దివ్య బాలకుడిని చూసి పరమానంద భరితులై అతడిని పూజించి స్తుతించారు. దివ్య పరిమళాలు సర్వత్రా వ్యాపించాయి. దేవదుందుభులు మారుమ్రోగాయి. ఆ దేవతా సైన్యాలు ఆ శివసుతునికి నమస్కరించి, ఓ దేవా, నీ వల్లనే ఆ త్రైలోక్య కంటకుడైన తారకుని వధ జరగాల్సి ఉన్నది. కాబట్టి నీవు దేవసేనాధిపత్యమును అంగీకరించి లోక కళ్యాణం చేకూర్చవలసింది అంటూ అతడిని వైదిక మంత్రాలతో అభిషేకించి అనేక విధములైన సంభారములతో అతడికి దేవతల సేనానిగా పట్టాభిషేకం జరిపించారు. ఆ తరువాత దేవతలు అనుజ్ఞను గైకొని తమ తమ నెలవులకు వెళ్ళిపోయారు. అప్పుడు ఋషులు యథాపూర్వకంగా తమ తపశ్చర్యను కొనసాగించారు.
సేనాధ్యక్షుడు సమర్థుడై ఉండగా మనకేమి కొదవ అనుకుని నిర్భయంగా తమ కార్యములు నెరవేర్చుకోసాగారు. ఆ షణ్ముఖుడు కూడా శుక్లపక్ష చంద్రునిలా దినదిన ప్రవర్ధమానమ అవసాగాడు. ఒకనాడు తన బాల్య చాపల్యంతో చంద్రుణ్ణి పట్టుకుందామని అంతరిక్షంలోకి ఎగిరాడు. అప్పుడు బ్రహ్మ, నాయనా, ఇటువంటి సాహసకృత్యాలు ఎన్నడూ చేయకు అంటూ వారించాడు. ఇలా ఆ గాంగేయుడు బుద్ధి విషయంలో బృహస్పతిని, శక్తి విషయంలో ఇంద్రుణ్ణి మించిపోయాడు. ఇలా ఉండగా ఒకనాడు ఆ స్కందుడు పార్వతీ సమేతుడై ఉన్న పరమేశ్వరుని సన్నిధికి వెళ్ళి సర్వకార్యసిద్ధి కోరి వారికి వినయంగా నమస్కరించాడు. ఆ తరువాత శంకరునితో ఇలా తన అభీష్టాన్ని తెలిపాడు. ఓ తండ్రి, ఇంతవరకు మీ నుండి అనేక కథలను విన్నాను. త్రైలోక్య గురువైన మీ వలన ఎన్ని విన్నా తృప్తి కలగటం లేదు. కనుక నాకు సర్వకార్యసిద్ధినిచ్చేటటువంటి, పుత్ర ధన సంపదలను వృద్ధి కలుగు చేసేటటువంటి, సర్వపాపహరమైన, త్రివర్గప్రదమైన, మోక్షార్థులకు మోక్షప్రదమైన, శత్రువులపై జయాన్ని ప్రసాదించేటటువంటి ఉత్తమమైన వ్రతాన్నొకదానిని ఉపదేశించవలసింది. ఈ మాటలకు శంకరుడు ఎంతో సంతోషించి, కుమారా, నీవడిగిన ప్రశ్న ఎంతో సమంజసమైనది, లోకోపకారమైనట్టిది. నీవు అడిగిన ఈ వ్రతము మానవులకు సర్వసిద్ధులను అనుగ్రహించగలిగినట్టిది. అంతేకాదు, సమస్త సంకటములను హరింపగలది, అలక్ష్మీ నాశనకరము, పాపక్షయకరము, పుత్రపౌత్రాద్వి వృద్ధికరము. ఇది గణనాథునికి పరమ సంతోషకరమైనట్టిది. ఎవరైతే ఈ వ్రతాన్ని శ్రద్ధాభక్తులతో అనుష్ఠిస్తారో అట్టివారు త్రైలోక్య పూజ్యులవుతారు. వారికి త్రిమూర్తులకు ఉన్నట్టి సృష్టి, స్థితి, లయములు చేయగల కార్యసామర్థ్యం లభిస్తుంది. అట్టివారు అమితమైన పరాక్రమోపేతులై శత్రువుల గుండెల్లో నిద్రిస్తారు. అంతేకాదు, అట్టి వారిని దర్శించినంత మాత్రానే సమస్త పాపాలు నశిస్తాయి. ఓ స్కంద, దీనికి వరద గణపతి వ్రతమని పేరు. దీనికి సాటి అయిన వ్రతం మరొకటి లేదు అన్నాడు. అప్పుడు ఆ కుమారస్వామి తిరిగి, ఓ దేవా, ఇంతటి అమోఘమైన ఈ వ్రతమహత్యమును గురించి విస్తరించి తెలుపవలసింది. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఏ రోజున ప్రారంభించాలి, దీని విధి విధానమేమిటి, దీని వలన కలిగే ఫలమెలాంటిది, ఇంతకు ముందెవరు దీనిని ఆచరించారు, వారెలాంటి ఫలం పొందారు, ఈ వివరమునంతటిని నాపై నీకు అనుగ్రహమున్నచో విస్తారంగా చెప్పవలసింది. సర్వలోకములకు ఉపకారం జరిగేలా ఈ వ్రతసిద్ధి కోసం విధానమంతా చక్కగా వివరించగోర్తాను అంటూ శంకరుణ్ణి ప్రార్థించాడు. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని స్కందోపాఖ్యానం అనే 86వ అధ్యాయం సంపూర్ణం.